శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు మొదటి భాగం చదివి వినిపించబోతున్నాను. ఈ కాశీయాత్ర కథలు శ్రీ మధిర సుబ్బన్న దీక్షితులు గారి కాశీమజిలీ కథల నుండి స్ఫూర్తి పొంది రచింపబడినటువంటివి. ముందుగా రత్నసిద్ధుని కథతోటి ప్రారంభిద్దాము. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వం కొల్లాపురం అనే పట్టణంలో యాగశాస్త్రి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగాలు శాంతంగా పరిశీలించి అందులో చెప్పినటువంటి ధర్మాలను అనుసరిస్తూ సాధు మార్గంలో పెక్కు ధనం సంపాదించి సంపూర్ణమైన దక్షిణలతో విద్యుక్త యాగములు ఎన్నో చేసి శ్రోత్రియ విద్వాంసులలో ఉత్తముడని పేరు పొంది సుఖంగా కాపురం చేస్తూ ఉన్నాడు. అతను నిత్యము పూజ చేస్తూ ఉండే అగ్నిహోత్రుని దయ వలన యాగశాస్త్రికి చాలా కాలానికి ఒక పుత్రుడు కలిగాడు. యాగశాస్త్రి చాలా సంతోషించి అనేక దాన ధర్మాలు చేశాడు. ఆ శిశువుకు జాతకర్మలు పూర్తి చేసిన తరువాత ధర్మనిధి అని ఒక చక్కని పేరు పెట్టాడు. ఆ బాలుడు శుక్లపక్ష చంద్రునిలా వర్ధిల్లుతూ మంచి రూపాన్ని, అంత చక్కటి రూపానికి తగినట్టు మంచి గుణాలు, ఆ గుణాలు వికసించేలా ప్రజ్ఞాపాటవాలు కలిగి ధర్మనిధి అనే పేరు సార్థకం చేసుకున్నాడు. యాగశాస్త్రి సకాలంలో తన కుమారునికి ఉపనయనం జరిపించాడు. బ్రహ్మచర్య దీక్ష గ్రహించి విద్యాభ్యాసంలో ప్రవేశించాడు ఆ బాలుడు. అతనికి అచిరకాలంలోనే విద్యలన్నీ కరతలామలకం అయ్యాయి. ధర్మనిధి అపారమైన జ్ఞానవంతుడయ్యాడు. వేదము, వేదాంగాలైన తర్క, వ్యాకరణ, మీమాంసాది శాస్త్రాలు నాలుక మీదే ఉన్నాయా అన్నట్లు నిరంతరం పరిశ్రమ చేస్తూ ఉండేవాడు. నిరంతర పరిశ్రమ వలన అతని చదువు మరింత పదును తేలింది. ధర్మనిధి పాండిత్యంలో మేటి అనిపించుకున్నాడు. ఆ యువకునికి యుక్త వయసు రాగానే తండ్రి అతనికి వివాహం చేయాలని సంకల్పించాడు. ఒకరోజు యాగశాస్త్రి తన పుత్రుణ్ణి చేరబిలిచి ఇలా అన్నాడు. నాయనా, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను. కానీ నువ్వు వివాహం పట్ల సుముఖంగా లేవని మీ అమ్మ వలన నాకు తెలిసింది. ఆ మాట నిజమేనా అని అడిగాడు. ఆ ప్రశ్నకు ధర్మనిధి, అవును నాన్నగారు, వివాహం ఎందుకు చేసుకోవాలి అని తిరిగి ప్రశ్నించాడు. ఈ విషయమై ఆ తండ్రి కొడుకులకు కొంచెం సంవాదం జరిగింది. అదేం ప్రశ్న నాయనా, ఆనందంగా సుఖంగా ఉండటం కోసం వివాహం చేసుకోవాలి. ఏం సుఖం, ఏ ఆనందం? లోకంలో అందరూ ఎటువంటి సుఖాన్ని ఆనందంగా పొందుతున్నారో ఆ విధమైన సుఖం కోసమే వివాహం. తండ్రి, మన సాంప్రదాయాలకు సంబంధించి నాకు కొన్ని సందేహాలున్నాయి. మీరు కోపడనంటే అడుగుతాను.
నాకు ఉపనయనం చేస్తున్నప్పుడు నా మెడలో ఈ 3 పోగుల జంధ్యం వేశారు. దీనికి సాంప్రదాయం ఏమిటి అని అడిగాడు ధర్మనిధి. నాయనా, పాండిత్యంలో నువ్వు గొప్పవాడివి. నీకు తెలియక అడిగావని నేను అనుకోను. అయినప్పటికీ నేను 3 ముక్కలలో ఈ విషయం నీకు అర్థమయ్యేలా చెప్పటానికి ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మనకు 2 నేత్రాలుంటాయి కదా. నుదుటి మధ్యలో జ్ఞాననేత్రం ఉంటుంది. అది తెరిచే ప్రక్రియను ఉపనయనం అంటారు. ఉప అంటే అధికంగా ఉండేటటువంటిది, నయనం అంటే కన్ను అని అర్థం. ఇది ఎలా తెరవబడుతోంది? ఉచ్ఛ్వాస నిశ్వాసాలను యజ్ఞోపవీతాలంటారని శాస్త్రం చెబుతోంది. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ముక్కు రంధ్రం ద్వారా జరుగుతాయి. కుడి ముక్కు రంధ్రం గుండా ఇడ అనే పేరు గలది, ఎడమ ముక్కు రంధ్రం గుండా పింగళ అనేటువంటిది, నుదుటి మధ్య నుండి సుషుమ్న అనేటువంటిది పేర్లు కలిగి ఉన్నటువంటి 3 నాడులు మెదడుకు నడుస్తూ ఉంటాయి. శరీరంలో ఉండే 108 సూక్ష్మ నాడులలోనూ వీటికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఇవి రజసత్వ తమో గుణాలను ప్రేరేపిస్తాయి. అంటే దేహతత్వాన్ని ఇవి ప్రభావితం చేస్తున్నాయని అర్థం. ఈ 3 తత్వాలకు ప్రతీకలే కదా 3 జంజపు పోగులు. వీటిలో సుషుమ్న నాడి సత్వగుణాన్ని సూచిస్తుంది. నుదుటి మధ్యలో ఉన్న దీన్ని తెరిచినవాడు సత్వగుణాన్ని అధికంగా కలిగి ఉంటాడు. బ్రాహ్మణుడు ఈ సత్వగుణాన్ని అధికంగా కలిగి ఉంటేనే జ్ఞానం సంపాదించగలుగుతాడు. కనుకనే జ్ఞానగ్రంథి అనే ముడి కలిగి ఉన్న జంధ్యం వేసి అంతర్గతంగా ఉన్న మూడో నేత్రాన్ని తెరిపిస్తారు. ఆ తరువాతనే విద్యాభ్యాసం. సత్వగుణ ప్రధానమైన ఈ కన్ను తెరవటం ద్వారా శాస్త్రాలు వాటి అంతరార్థాలు చక్కగా బోధపడతాయి. దీనితో ద్విజులమై మనకు రెండో జన్మ సిద్ధిస్తుంది. ఇదంతా ఉపనిషత్తులలో ఉన్నదని నీకు కూడా తెలిసినదే. తెలుసును, కానీ వివరంగా తెలియదు. మరి వివాహ సమయంలో రెండో యజ్ఞోపవీతం వేస్తారు కదా, అది అలా ఎందుకు వేస్తారు? ఇటువంటి సత్వగుణతత్వం కలిగిన మరొక దేహధారి యొక్క దేహభారం తన మీద పడబోతూ ఉన్నదన్న సూచనకు గుర్తుగా రెండో యజ్ఞోపవీతాన్ని వేస్తారు. భర్త అంటే భరించువాడు అని కదా అర్థం. తండ్రి, వివాహం అనే పదానికి నిర్వచనం ఏమిటి? వివాహం అంటే నిరంతరాయంగా పైన చెప్పిన మరొక దేహధారి బరువును మోయటం. యజ్ఞాలు చేసిన పుణ్యపురుషులు మీరు. మోక్షదాయకమైన యాగాలనెన్నిటినో చేసిన విద్వాంసులు కూడా మోక్షం అంటే బంధాలను విడగొట్టేది అని కదా అర్థం. అన్నీ తెలిసిన మీరు ఈ యజ్ఞోపవీతాల వల్ల బరువు మోయటం, భారం వహించమని చెప్పటం, బంధం ఏర్పరచుకోమని బోధించటం వలన ఏమి ప్రయోజనం? ఇదేమి న్యాయం? విద్వాంసుడైన వాడికి విచక్షణ ఉంటుంది కదా, ఏది హితమైనదో అది అవలంబిస్తాడు. కామిగాని వాడు మోక్షకామి కాడు అన్నారు. కామం అంటే శారీరక వాంఛలే కావు, అన్ని రకాల కోరికలను కామం అనే చెబుతారు. కనుక ఇహలోక వాంఛలన్నీ సకామంగా నెరవేర్చుకుని తరువాతనే మోక్ష మార్గం గురించి ఆలోచించాలి. ఇది తెలిసే సన్యాసులు జంధ్యం తీసివేస్తారు. అందువల్లనే జగమెరిగిన బ్రాహ్మణునకు జంధ్యం ఎందుకు అనే సామెత వచ్చింది.
తండ్రి, మీరు సర్వజ్ఞులు, మీకు తెలియనిది లేదు. అన్నీ తెలిసి నన్ను ఇలా పెళ్లి చేసుకోమని ఎందుకు బోధిస్తారు? వత్స, సన్యాసులకు సంబంధించిన సంప్రదాయాలు తెలుసుకునే సమయం ఇది కాదు. బ్రహ్మచారిగా ఉన్న నువ్వు గృహస్థుడివై కొడుకుల్ని కని మనవళ్ళు కూడా పుట్టిన తరువాత వానప్రస్థాశ్రమం స్వీకరించేటప్పుడు ఇలాంటివి ఆలోచించాలి. ఇది లోకాచారం. ఏ పనైనా ప్రారంభానికి ముందే కారణం తెలుసుకుని చేయటం మంచిది కదా. ఈ దేహభారాన్ని వదిలించుకో అంటూ గుర్తుగా వేయబడ్డ జంధ్యమే ఒక బరువు. దీనికి తోడు రెండో బరువు బాధ్యతగా మోయమని చెబుతున్నారే. తండ్రి, అన్నీ తెలిసిన మీరు మంచిదారి చూపించక ముళ్ళ మార్గంలో నడవమని చెబుతున్నారు. లేదు నాయనా, తెలిసే చెప్తున్నాను. ఇప్పుడు ఇవి నువ్వు అనదగిన మాటలు కావు. గృహస్థాశ్రమం అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకంటే మన వంటి గృహస్థులు చల్లగా ఉంటేనే కదా బ్రహ్మచారులకైనా యతీశ్వరులకైనా తపస్సు చేసుకునే వారికైనా భిక్ష లభించేది. మన మాదిరిగా గృహస్థులు లేకుండా ఉంటే ఆ పరిస్థితి ఒక్కసారి ఊహించు. ఎవరికైనా భిక్ష పెట్టేవారు ఎవరుంటారు? అందువలన గృహస్థుడు అందరికంటే అధికుడు. తండ్రి, మీరు ఎన్ని చెప్పినా సముద్రం లాంటి సంసారంలో నేను పడదలుచుకోలేదు. ఆ వలలో చిక్కుకున్న వారికి ధనార్జన చేయవలసిన పరిస్థితి, ఆసక్తి తప్పనిసరిగా ఉంటాయి. ఏదో ఒక కడుపు అయితే ఎలాగో అలా నింపుకోవచ్చు. కానీ భార్య, పుత్రులు ఇలా కుటుంబం పెరిగినప్పుడు వారిని పోషించటానికి గృహస్థుడు ఎలాంటి కష్టాలు పడాలో తలుచుకుంటేనే భయం వేస్తుంది. అనుక్షణం భార్య జలగలా రక్తాన్ని పీల్చేస్తూ ఉంటే ఆమె మీది మమకారం చేత ఆమె మాటలు చేతలు మోహం పుట్టిస్తున్నాయి అనుకుంటూ మూర్ఖుడు అది మరిచి సుఖం అనుకుని ఆనందిస్తున్నాడు. భోగాల మీద ఆసక్తి వల్ల వీర్యము, ధనం కోల్పోయే పురుషుణ్ణి స్త్రీ తన కుటిల సంభాషణతో మరింతగా హరించి వేస్తుంది. ఈ నయగారపు మాటల మత్తులో పడి పురుషుడు ఒక్కొక్కటే క్రమంగా కోల్పోతూ ఉంటాడు. తాను ఏమేమి పోగొట్టుకుంటున్నాడో తెలియరానంత నేర్పుగా మాయ చేయగల రూపము, మాట, ప్రవర్తన స్త్రీ యొక్క సొత్తు. నిరంతరం డబ్బు సంపాదించవలసిన అవసరం వల్ల నిద్రాసుఖం ఉండదు పురుషునికి. ఇన్ని మాటలెందుకు? పురుషుడు అన్ని విధాలా మోసపోవటం కోసమే బ్రహ్మ ఈ పెళ్లి అనేది కల్పించాడు. తండ్రి, అందరూ జనక మహర్షి వంటి వారు కారు. ఒకవైపు గృహస్థ ధర్మాలు నిర్వర్తిస్తూ జ్ఞానం ఆర్జించటం అందరికీ సాధ్యం కాని పని. నేను తండ్రి ముందు అహంకారంతో ప్రవర్తించాను అనుకోవద్దు మహాత్మా. సన్మార్గం ఉపదేశించకుండా నరకప్రాయమైన సంసార కూపంలో పడమని ఎందుకు చెప్తారు? నాకు పెళ్ళి అక్కర్లేదు, నేను వివాహం చేసుకోను అని స్పష్టంగానూ సుదీర్ఘంగానూ చెప్పాడు ధర్మనిధి. పెళ్లి చేసుకోనని ధర్మనిధి భీష్మించుకునేసరికి ఆ తండ్రికి దేహం కంపించింది. విపరీతమైన దుఃఖం, ఆ దుఃఖం వలన ధారాపాతంగా కన్నీళ్లు వర్షించాయి. వంశం అభివృద్ధి చెందటానికి ముఖ్యమైన వివాహాన్ని కొడుకు వద్దంటున్నాడు. కొడుకు సన్యసిస్తే పుత్రపౌత్ర పరంపరగా వంశం ఎలా విస్తరిస్తుంది అని మనసులో అనుకుంటూ యాగశాస్త్రి పరితపించసాగాడు. తండ్రి ఆ విధంగా బాధపడుతూ ఉండటం చూసి ధర్మనిధి ఈ విధంగా మనసులో అనుకోసాగాడు.
ఆహా, మాయామోహ బలం ఎంతటిదో కదా! అన్నీ తెలిసిన వాళ్ళని సైతం వశపరుచుకుంటున్నది. ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ తమ ఆయుష్ తరిగిపోతున్నదని లోకులు గ్రహించటం లేదు. తమ కళ్ళ ఎదురుగా జరుగుతున్నటువంటి చావు పుట్టుకలు, ఆపదల బారిన మనుషులు పడుతూ ఉండటం ఈ మనుషులు గమనించటం లేదా? ఇవన్నీ చూస్తూ కూడా భయపడటం లేదేమిటి? బహుశా అందరూ ఒకే తీరుగా ఆలోచించటమే దీనికి కారణమయ్యి ఉంటుంది. మోహం అనే మద్యాన్ని ప్రతివారూ తాగుతూనే లోకానికి వెర్రి ఎత్తిందని అనుకుంటున్నారు. మాయాబలం అంటే ఇదే. దీన్ని అతిక్రమించటం చాలా కష్టం. ఇలా అనుకుంటూ, జనక, ఇక ఆ విషయమై నన్ను నిర్బంధించకండి, వదిలిపెట్టేయండి, నేను వెళ్తాను. ఇంకా సంధ్యావందనం, ఆ తర్వాత శాస్త్రపఠనం చెయ్యవలసినది చాలా ఉంది అంటూ అక్కడి నుంచి కదిలాడు. యాగశాస్త్రికి బాగా దిగులు ఆవహించింది. కొడుకు ఇలా తయారయ్యాడేమి, ఇంత మనస్సన్యాసిత్వం ఎక్కడి నుంచి వచ్చిందో, ఇది ఈ వయసులో రాతగినది కూడా కాదే అని అనుకుని ఆ మాటనే అవకాశం ఉన్నప్పుడల్లా తాను అతనికి చెబుతూ ఇతరుల చేత కూడా చెప్పిస్తూ వచ్చాడు. అయినప్పటికీ కొడుకు మనస్సు మరల్చలేక కులాభివృద్ధికి ఇక యోగం లేదేమో అన్న చింత అతడిని పీడిస్తూ ఉంటే ఆ దిగులుతోనే యాగశాస్త్రి కన్నుమూశాడు. పతివ్రత మహావిల్లాలు అయిన అతని భార్య భర్తలేని బ్రతుకుని వ్యర్థంగానూ దుర్భరంగానూ తలచి అతనితోనే సహగమనం చేసింది. సన్యాసి మనస్తత్వాన్ని చదువుతున్న రోజుల్లోనే అలవాటు చేసుకుని తామరాకు మీద నీటిబొట్టు వలె ప్రవర్తిస్తున్న ధర్మనిధి తల్లిదండ్రుల మరణానికి కొంచెం కూడా విచారించలేదు. పైగా బంధనాలన్నీ తొలగిపోయాయి అని సంతోషించసాగాడు. అతడి అసాధారణ వైరాగ్యానికి లోకులు ఆశ్చర్యపోయారు. దైవ సమానులు ఆ లోకానికి రావటానికి జన్మనిచ్చి ఇన్నాళ్లు పెంచి పోషించి విద్యాబుద్ధులు చెప్పించి ఇంతటి వాడిని చేసిన తల్లిదండ్రుల మరణం లోకులందరినీ సహజంగా కృంగతీస్తుంది. కానీ ఇతడు అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. జననీ జనకుల మృతికి కొంచెం కూడా విచారం ప్రకటించటం లేక పైగా ఆనందిస్తున్నాడు. ఇంతకంటే సన్యాసి ఇంకొకడుండడు అని కూడా లోకులు అనుకోసాగారు. ధర్మనిధి గురువును అన్వేషిస్తూ సన్యాస దీక్ష స్వీకరించాలన్న పట్టుదలతో ఉన్నాడు. అతనికి జ్ఞానమార్గం బోధించే ఉత్తమమైన గురువు కోసం సాగుతోంది అతని అన్వేషణ. పొట్టకూటి కోసం సన్యాసి మార్గం అవలంబించే కపటవేషధారులు కోకొల్లలుగా కనిపించారు. వారి వల్ల జ్ఞాన సాధన ఎలా ఉన్నా గంజాయి, దమ్ము పీల్చటం వంటి వ్యసనాలు బారిన పడటం ఖాయమని తెలిసి అట్టి వారికి దూరంగా జరగసాగాడు ధర్మనిధి. అసలైన గురువును వెతికి పట్టుకునే నిమిత్తం అలా తిరుగుతూ ఉండగా ఆ ఊరి దేవాలయానికి అపరశివుడా అనిపించే విధంగా కనిపిస్తూ ఉన్న ఒక సన్యాసి వచ్చి నివసించసాగాడు. ధర్మనిధి ఆ సన్యాసిని చాలా శ్రద్ధగా పరిశీలించాడు. అతడు వేషధారి మాత్రమేనా, వ్యసనాలున్నాయా, డాంబిక జీవనుడా, పారమార్థిక చింతనాసక్తుడా, యోగమహిమ వల్ల ఆకలి దప్పులకు అతీతంగా ఉండగలిగినవాడా, నాకు బోధించటానికి అన్ని అర్హతలు కలిగి ఉన్నవాడా, ఇలా ఎన్నో అంశాలు పరీక్షించాడు.
రుద్రాక్షలు, భస్మం ధరించినవాడు, పులిచర్మం కట్టుకున్నవాడు, జడధారి, దైవత్వం తొణికిసలాడుతున్నవాడు అయిన ఆ సిద్ధుడే తనకు సన్యాస దీక్ష ఇవ్వటానికి అన్ని విధాలా తగినవాడని మనస్సులో నిశ్చయించుకున్నాడు. ఒకరోజు సాయంత్రం ధర్మనిధి దేవుణ్ణి దర్శించుకోవటానికి ఆ దేవాలయంలోకి వెళ్ళి రెండో శంకరునిలా కనిపిస్తున్న ఆ సిద్ధుని చూసి నమస్కరించాడు. ఒక పక్కగా కూర్చుని అతడి త్రికరణ శుద్ధిని పరీక్షించాడు. 10 రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు తన దగ్గరకొచ్చి కూర్చుని ఏదీ అడగకుండానే వెళ్ళిపోతూ ఉన్న ధర్మనిధిని ఆ సిద్ధుడు కూడా పరికించాడు. తనను అంత దీక్షగా పరిశీలిస్తున్న ఆ యువకుణ్ణి చూసి యతీంద్రునికి ముచ్చట కలిగింది. ఆ వయసులో అటువంటి నిర్మలమైన మనస్సు కలిగి ఉండటం చాలా అరుదు కనుక ధర్మనిధిలోని ఉన్న ఈ గుణము ఆ యతీంద్రుణ్ణి ఆకర్షించింది. ఓ రోజు ఆ యతీంద్రుడు ఈ విధంగా అన్నాడు. నాయనా, బుద్ధిమంతుడువు, ఎవరి పుత్రుడివి? నీ అభిలాష ఏమిటి? ఏదీ అడగవు, ప్రతిరోజు వచ్చి వెళ్ళిపోతావు. ఇలా రావడం వల్ల నీకు కలిగే ప్రయోజనం ఏమిటి? నీ మనసులో ఏముందో దాచకుండా చెప్పు అంటూ చిరునవ్వుతో అడిగాడు. అప్పుడు ధర్మనిధి వినయంగా శిరస్సు వంచి, స్వామి, నేను యజ్ఞశాస్త్రి అనే బ్రాహ్మణుడి కుమారుడిని. నా తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యారు. ఇప్పుడు నాకు వేరెవరూ దిక్కులేరు. నాకు ఏ కోరిక లేదు. సంసార జంఝాటంలో పడే ఉద్దేశం అసలే లేదు. ఉన్న కోరికల్లా ఒకటే, అది కైవల్యానికి సులభమైన మార్గం ఏదో తెలుసుకోవాలన్న అభిలాష మాత్రమే. నా పూర్వజన్మ పుణ్య విశేషం కాబోలు నా కోరిక తీర్చగల మీ వంటి మహనీయులు ఇక్కడికి వచ్చారు. మీ వంటి సాధువులే నాకు బంధువులు. మీ వంటి వారు పామరులను ఉద్ధరించటానికి లోకయాత్ర చేస్తూ ఉంటారు. మిమ్మల్ని సేవించుకోవాలని, ముక్తి మార్గం పొంది కృతార్థుడిని కావాలని నా కోరిక. ఇంతకు మించి మరేమీ లేదు అని ఆయన పాదాలపై పడ్డాడు. అప్పుడు ఆ యతీంద్రుడు ధర్మనిధిని లేవనెత్తి, కుమారా, నీవు బుద్ధిమంతుడువని నేను మొదటి రోజే గుర్తించాను. నీ పూర్వజన్మ పుణ్యం వల్ల నీకు అన్ని శాస్త్రాలు, కళలు ఎక్కువ శ్రమ పడనక్కర లేకుండానే లభించాయి. నీవు కారణజన్ముడివి. ఆ సంగతి కూడా నేను గ్రహించాను. నీకు నా ఉపదేశంతో ఏ విధమైన పని లేదు. నీవు మానసికంగా ఇప్పటికే సన్యాసివి అని ప్రశంసించాడు. ఆ యతీంద్రుడు కళ్ళు మూసుకుని, నాయనా, నీకు దేహరీత్యా సన్యాస దీక్ష ఇస్తాను. నీ వల్ల కొన్ని పురాతన కథలు భూలోకంలో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. నువ్వు ఎవరినైనా తోడు తీసుకుని కాశీపురానికి వెళ్ళు. అక్కడ పరమహంసలతో నీకు సహవాసం కలుగుతుంది. దానితో నీకు ముక్తి మార్గ సాధన సులభంగా సాధ్యపడుతుంది. నీకు ఇదే మా ఉపదేశం. ఇంతకంటే నేను నీకు చెప్పటానికేమీ లేదు.
అని కళ్ళు తెరిచి తన మూటలో నుండి ఒక వెలుగులు చిమ్మే రత్నాన్ని ఒకటి తీసి అది ధర్మనిధి చేతిలో పెట్టాడు. ఇంత విలువైన రత్నం నాకు దేనికి? ఇప్పుడే కదా తమరు నాకు సన్యాస దీక్ష ఇప్పించారు. సన్యాసికి రత్నాలతో ఏమి పని అని ధర్మనిధి అడుగగా సిద్ధుడు చిరునవ్వు నవ్వాడు. నిజమైన సన్యాసిని నేను ఈరోజు గుర్తించాను. నీ లోపల సన్యాసికి ఇంతకంటే వేరే పరీక్ష అక్కరలేదు. పైపైకి డాంబికంగా సన్యాసం స్వీకరించి ఏమీ అక్కరలేని వారిలా నటిస్తూ బంగారము రత్నాలు మీద వ్యామోహం కొద్దీ అవి చేతికి దొరికినప్పుడు ప్రలోభం పొందేవారు కొందరుంటారు. నీవు నిజమైన సన్యాసివి కనుకనే నేనిది ఇవ్వచూపినప్పుడు నువ్వు దీని పట్ల తిరస్కార భావంతో చూశావు. కనుక నీకు దీనిని నేను పురస్కారంగా ఇవ్వదలుచుకున్నాను. ఎందుకో తెలుసా? ఇది మామూలు రంగురాయి కాదు, మహిమాన్వితమైన శక్తులు కలిగినది. దీన్ని ఎదుట పెట్టుకుని ధ్యానం చేసి పూజ చేసి కళ్ళు మూసుకుని నిమిషమాత్రం భగవంతుని మీద దృష్టి నిలిపితే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోని కథలన్నీ నీకు కరతలామలకంగా బోధపడతాయి. దీన్ని సాలగ్రామశిలను పూజ చేసినట్లుగా భక్తితో పూజ చెయ్యి. ఈ రత్నం నీకు సిద్ధించటం చేత ఇంక నుంచి నీవు రత్నసిద్ధుడు అనే పేరిట ప్రఖ్యాతి వహిస్తావు. నీ పాత పేరు ధర్మనిధి క్రమంగా చెరిగిపోగలదు అని శిరస్సు మీద చేతిని ఉంచి సిద్ధుడు వగుదువుగాక అంటూ నిండుగా దీవించి ధర్మనిధిని పంపేశాడు. ఆ తరువాత ఆలయంలో కొద్దిసేపు నిలబడి యతీంద్రుడు కూడా ఎటో వెళ్ళిపోయాడు. గురుదేవుడు చెప్పిన మంత్రాన్ని స్మరించుకుంటూ గోవింద తీర్థులనే స్వాముల వారిని దర్శించి విధి విధాన సహితంగా సన్యాసం స్వీకరించి ఆ రోజు నుంచి ధర్మనిధి రత్నసిద్ధి యతీంద్రుడు అనే పేరుతో సంచరించసాగాడు. రత్నసిద్ధుని కథ మొదటి భాగం సమాప్తం. తరువాయి కథ రెండో భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.